ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం వంగూరు గ్రామంలో ప్రఖ్యాత LV ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో నేత్ర సంరక్షణ కేంద్రానికి భూమి పూజ చేశారు. దాదాపు పది కోట్ల రూపాయల భూమిని, రెండు కోట్ల రూపాయల నగదును విరాళంగా అందించిన మాజీ ఐఏఎస్ అధికారి కాసరనేని రాజు దమయంతి దంపతులను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అభినందించారు. నూతన నేత్ర సంరక్షణ కేంద్రానికి కాసరనేని గోపాలకృష్ణయ్య ప్రాంగణం కాసరనేని పరిపూర్ణ లక్ష్మీ నేత్ర సంరక్షణ కేంద్రంగా నామకరణం చేశారు. ఐకేర్ సెంటర్కు అప్రోచ్ రోడ్డు కోసం భూమిని విరాళంగా ఇచ్చిన కాసరనేని సాగర్ని, ఆసుపత్రి నిర్మాణానికి కోట్ల రూపాయల విరాళం అందించి వాణి శ్రీరామ్ని, కోటి రూపాయల విరాళం ప్రకటించిన రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ దువ్వూరు సుబ్బారావుకి, మరో కోటి రూపాయల విరాళం ప్రకటించిన రామారావుని ఎమ్మెల్యే అభినందించారు.
లాయర్ గారు ఉదారత్వంతో పది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు, అంటే పది కోట్ల రూపాయలు ఆస్తిని వితరణగా LV ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ వారికి ఇచ్చి, వాళ్ళ యొక్క సౌజన్యంతో ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ నడపాలని, దానికి అనేక విధాలుగా ప్రత్యేకంగా LV ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ అంటే మన భారతదేశంలోనే ఒక పేరున్నటువంటి కంటికి సంబంధించినటువంటి ఆసుపత్రి. దాన్ని ఎల్వి ప్రసాద్ గారు కూడా మరి మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే.